ఒకానొక రాజుకు విసనకర్రలంటే ఎంతో ఆసక్తి, సరదా. ఆయన వద్ద రకరకాల విసనకర్రలుండేవి. ఒకనాటి పగటి వేళ భోజనం ముగించి పడక గదికేసి పోతుండగా వీధిలో నుంచి విసనకర్రలమ్మేవాడొకడు అద్భుతమైన విసనకర్రలు, అయినా కారు చౌక, ఒక్కొక్క దాని ఖరీదు యాభై బంగారు కాసులే. మీ ఇళ్లలోని రుబ్బురోలు కంటే ఎక్కువ కాలం ఉపయోగపడుతుంది అంటూ అరవసాగాడు. రాజు నౌకరును పంపి విసనకర్రలమ్మేవాణ్ణి పిలిపించి, నీ దగ్గరున్న విసనకర్రల గొప్పేమిటి, అంత ఖరీదు చెబుతున్నావెందుకు అని ప్రశ్నించాడు. అందుకు వాడు, మహారాజా, ఇది అద్భుతమైన విసనకర్రల్ని యాభై బంగారు కాసులకే అమ్ముతున్నానంటే అది చాలా తక్కువ ధర. ఇవి నూరు